Pullapantula Ramamurthy world teacher. I am not world teacher. World teachers are Sadhguru Subrahmanyam, Jillellamudi Amma, Mahammad Pravakta, Jesus, Yakshas all are Sadgurus. I am teacher in Vinukonda, that's all. పెద్ద పెద్ద బొట్టు పెట్టి, పెద్ద పెద్ద నామాలు తీసి, పైకి స్వామీజీలాగా కనిపించేటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు నమ్మొద్దు. ఆశ్రమాలు, కొన్ని ఆశ్రమాల వెనక అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. మనం టీవీలో, పేపర్లో చూస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రతి ఆశ్రమాన్ని నమ్మకుండా వికలాంగులను కానీ వృద్ధులను కానీ చేర్చేటప్పుడు ఆ ఆశ్రమాల యొక్క పూర్వాపరాలు విచారించి బాగా ఆలోచించి చేర్చండి. లేకపోయినట్లయితే వాళ్ళకక్కడ ఏమైనా జరిగినట్లయితే ఆ పాపం మన మీదకే వస్తుంది. సద్గురు సుబ్రహ్మణ్యం గారి దైవేచ్ఛ అనే విషయాన్ని గురించి మనం విషయం చెప్పుకుంటున్నాం. కారణ జన్ములు, కారణ జన్ములు అంటాం మనం. ఫలాని వాడు కారణ జన్ముడు అంటాం. ఇక్కడ కారణ జన్ములు ఎవరూ లేరు. కారణం లేకుండా ఎవ్వరూ జన్మించరు. కారణం ఉండే ప్రతి ఒక్కరూ జన్మిస్తారు. నీవు ఆ రూపంతో జన్మించావు అంటే దానికి కారణం ఏదో ఉందే ఉండి. అందరూ కారణ జన్ములే. తెలుసుకునేది దేవుడే, తెలియబడేటువంటి వాడే జీవుడు. చలన రూపంలో ఉండేటువంటి శక్తి అమ్మ పార్వతి, నిశ్చల రూపంలో ఉండేటువంటి శక్తే మహాశివుడు. వీలు లేక మౌనం వహించాడు ఎవరు? దక్షిణామూర్తి. ఇచ్చలేక మౌనం వహించాడు రమణ మహర్షి. ఏదీ తెలియనటువంటి మౌనం ఇతరులదే అవుతుంది. జీవితం మరుపు జ్ఞప్తిల మధ్య ఉండేదే ఆధ్యాత్మికం. ప్రశ్న ఉండి సమాధానం పొందేటువంటి వాడు జ్ఞాని. అసలు ప్రశ్నే లేనటువంటి వాడు మహాజ్ఞాని. తెర మీద కదిలాడేటువంటి దృశ్యం ఇహం. దృశ్యానికి ఆధారంగా ఉన్నటువంటి తెరే పరం. దాన్నే మనం ఇహలోకం, పరలోకం అని అంటాం. చలనానికి ఏ శక్తి అయితే అవసరమో నిశ్చలానికి కూడా అదే శక్తి అవసరం. కాబట్టి చలన శక్తి, నిశ్చల శక్తి రెండూ అవసరమే. యంత్రంలో చలన శక్తి ఉన్నటువంటివి ఉంటాయి, నిశ్చల శక్తి ఉన్నటువంటివి ఉంటాయి. యంత్రం కదలాలి అంటే రెండూ అవసరమే అవుతాయి.
అలాగే మన జీవితం కూడా ఉంటుంది. బ్రహ్మవాహనం ఏంటి? హంస. విష్ణువు యొక్క వాహనం గరుడు. మహాశివుని యొక్క వాహనం నంది. దేవాది దేవుడైన పరమాత్మకి ఈ మూడు కూడా వాహనాలే అవుతాయి. హంస, గరుడు, నంది, ఈ మూడు వాహనాలు పరమాత్ముడికే ఉంటాయి. దేవుని నిద్రే సమాధి. అదే సహజ సమాధి స్థితి అని అంటాం. సహజమైనటువంటి సమాధి సహజ సమాధి. ఆయన గురకే ఓంకారం. ఆ ప్లస్ ఊ ప్లస్ మా కలిపితే ఓం అవుతుంది. పరమాత్ముని యొక్క గురకే ఓంకారం అవుతుంది. ఆయన స్వప్నమే ఈ ప్రపంచమంతా కూడా. ఆయన మెలకువే ప్రళయం. ఆయనకు మెలకువ వచ్చిందంటే ఇంకా ప్రళయం వచ్చినట్లే అవుతుంది. ఆయన మరుపు, జ్ఞప్తి రెండూ కూడా ఆయనలోనే ఉంటాయి. పునర్జన్మ అనేది లేనే లేదు అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. మళ్ళీ ఒకసారి జన్మించావు, మళ్ళీ జన్మించడం అనేది ఉండనే ఉండదు. తెలియక అనుకుంటున్నా పునర్జన్మ పునర్జన్మ అని. పునర్జన్మలో కొత్త శరీరమే కాదు, కొత్త ప్రపంచమే ఏర్పడుతుంది. బింబం లేనటువంటి బింబమే ఈ ప్రపంచం మొత్తం కూడా అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. శివుడు, మహాశివుడు ఏదైనా చేయగలడు. ఆయన ఇష్టం, మంచైనా చేయగలడు, చెడైనా చేయగలడు. నీవు ఏది చేస్తున్నా గానీ ఆయన చూస్తూ ఉండాలంటే చేయమని చెప్పడు, వద్దని చెప్పడు. కాబట్టి ఆయన మోయగలడు, ఎంత బరువైనా కానీ మోయగలడు. ఆ ముచ్చట తీర్చుకోవటానికే ఆ దేవుడు జీవుడిగా జన్మించాడు. ఏదో చేస్తున్నట్లు మోస్తున్నట్లు నటిస్తున్నాడు ఆయన. నువ్వు నటుడు అయితే ఆయన మహానటుడు. నువ్వు టెంకాయలు కొట్టి పూలదండలేసి అగరబత్తులు తిప్పి ఆయన్ని మోసం చేయాలని చూస్తే ఆయన నీకంటే మహానటుడు అన్నమాట. కాబట్టి ఆర్తితోటి నువ్వు ధ్యానించు, ఆర్తి ముఖ్యం అంటాడు కొండ మీద ప్రసంగం మీద జీసస్ కూడా అదే చెప్పింది. చిన్నపిల్లలలో ఎప్పుడూ కూడా వర్తమానం ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ కూడా వర్తమానాన్నే ఆలోచిస్తారు, భూతాన్ని కానీ భవిష్యత్తుని కానీ ఆలోచించరు. ఆ విధంగా ఉండాలి అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. మహనీయులు, అజ్ఞానులు, అవధూతలు అందరి దృష్టి కూడా ఆ మహాశివుడి దృష్టిలో ఒకటో తరగతి. ఇక్కడ చూడండి, ఒకటో తరగతి అని గురువు గారు ఎందుకన్నారంటే, ఒకటో తరగతిలో ఉండేటువంటి పిల్లలు కొంతమంది తెలివైన వాళ్ళు ఉంటారు.
కొంతమంది వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు ఉంటారు. మాస్టర్ చెప్పగానే దాన్ని మైండ్కి ఎక్కించుకొని మళ్ళీ చెప్పేటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది పాపం ఫెయిల్ క్యాండిడేట్స్, ఎంత చెప్పినా అర్థం కానటువంటి వాళ్ళు ఉంటారు. ఈ ఫస్ట్ క్లాస్ వాడు, ఈ సెకండ్ క్లాస్ వాడు, థర్డ్ క్లాస్ వాడు, అజ్ఞాని, వీళ్ళందరూ కూడా కలిపితే ఏ తరగతి? అది ఒకటో తరగతే అవుతుంది కదా. అదేవిధంగా మహనీయులు, అజ్ఞానులు, అవధూతలు అందరూ కూడా ఆయన దృష్టిలో ఒకటో తరగతే, రెండో తరగతి అనేది లేనే లేదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. రమణతత్వం అనుభవంలోకి వచ్చేంతవరకు చూడండి, రమణ మహర్షి యొక్క తత్వం మన అనుభవంలోకి వచ్చేంతవరకే ఆయన ఉండేది. మన అనుభవంలోకి వచ్చిన తర్వాత అసలు ఆయన ఉండడు, నువ్వు కూడా ఉండవు. సత్యం అనేటువంటిది అది భయంకరమైనటువంటిది. చూడండి, సత్యం అనేటువంటిది, ట్రూత్ అనేది అది చాలా భయంకరమైనటువంటిది. ఎంత భయంకరం అంటే అది విషం కంటే కూడా భయంకరం. సత్యం ఉంటేనే తానుంటాడు, తానుంటేనే సత్యం ఉండదు. సకలంగా ఉన్నటువంటి నేను, సకలము తనలో కలిగిన నేనును తెలుసుకోమని ఆ రోజు కొండ గుహలలో రమణ మహర్షి నిన్ను నీవు తెలుసుకో అని చెప్పాడు. అది దాని అర్థం. సకలంగా ఉన్నటువంటి నేను, సకలము తనలో కలిగినటువంటి నేనుని తెలుసుకో, నీ లోపల ఉన్నటువంటి నేనుని తెలుసుకో అని చెప్పాడు రమణ మహర్షి. అంటే ఏంటి? నిన్ను నువ్వు తెలుసుకో. నిన్ను నువ్వు తెలుసుకుంటే మొత్తాన్ని తెలుసుకున్నట్లే అవుతుంది. జ్ఞానం, అజ్ఞానం రెండూ కూడా భగవన్ నిర్మితాలే. ఆయనే రెండింటిని నిర్మించింది. ఇద్దరూ కలిసి ఒకే కలను కలగలడైనా ఎవడి కల వాడిది, ఎవడిష్టం వాడిది. అదేవిధంగా ఇద్దరూ కలిసి జగత్తుని చూడలేరు. ఎవడి జగత్తు వాడిది, ఎవడి ప్రపంచం వాడిదే అవుతుంది. తనువే నంది. తనువు అంటే శరీరం, నీ శరీరమే నంది. దాన్ని ఎక్కి తిరిగేటువంటి వాడెవడు అంటే మహాశివుడే అవుతాడు. అగ్నిలో వేసినటువంటి కట్టెను మనం తీసుకోగలమా? హోమంలో వేస్తాం మంటలు, ఇదం నమమ ఇదం నమమ అని, ఇది నాది కాదు అగ్నిదేవాయ నమః అని వేస్తాం అన్నమాట. అంటే వేసినటువంటి కట్టె ఏమైంది అక్కడ? ఖాళీ బూడిదైపోయింది. మళ్ళీ నా కట్టె నాకు కావాలంటే వస్తుంది, అది రానే రాదు. కానీ జ్ఞానాగ్నిలో వేసినటువంటి కట్టె అది బూడిదైనా కానీ మళ్ళీ దాన్ని మనం తీసుకోవచ్చు. అగ్నికి జ్ఞానాగ్నికి ఉండేటువంటి తేడా ఇదే.
అజ్ఞాని జ్ఞానిని చూస్తే అజ్ఞాని అవుతాడు, జ్ఞాని అజ్ఞానిని చూసినా జ్ఞానే అవుతాడు. కాబట్టి ఇద్దరికీ కూడా అభేద భావం అనేటువంటిది ఉండనే ఉంది. ఇక్కడ ప్రశ్న లేనటువంటి సమాధానం, సమాధానం లేనటువంటి ప్రశ్న ఏంటిది? అదే దైవం, అదే దేవుడు. వాడు ఎక్కడున్నాడు? జీవుడు లోపలే ఉన్నాడు. చూడండి, వర్షం వస్తూ ఉంది, వర్షం వచ్చి ఆగిపోయింది, ఊరంతా తడిసిపోయింది. ఎవడు ఆ తర్వాత ఏం చేశాడు? రోడ్డు మొత్తం కూడా ఊరంతా కూడా ఏదో చండాలం చేశాడు. కాబట్టి ఒకడేమనుకున్నాడు, చెంబులతోటి నీళ్లతోటి చెంబుతోటి ఊరంతా కూడా శుభ్రం చేయాలి అనుకున్నాడు. అది అయ్యే పనే? అయ్యే పనే కాదు. మళ్ళీ కుంభవర్షం వచ్చేసరికి మొత్తం శుభ్రం అయిపోయింది. ఆ విధంగా చెంబుతోటి శుభ్రం చేయాలి అనుకునేటువంటిది క్రమ ముక్తి అని అంటాం ఆధ్యాత్మికంలో. కుంభవర్షంతో శుభ్రం కావడం అనేటువంటిది సహజమైనటువంటి ముక్తి. చిత్ర విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే, చూడండి గురువు గారు చెప్తున్నారు, చిత్ర విచిత్రమైన విషయం ఏంటంటే ఒకటి ఉంది. అదేంటి అంటే ప్రతి ఒక్కరూ కూడా జగన్మిథ్యా బ్రహ్మమయం అని వేదాంత వాక్యాలు చెప్తూనే ఉంటాడు. కానీ తను చెప్తున్నాడు కానీ దేన్నో మళ్ళీ వెతుకుతూ ఉన్నాడు అనమాట. జగన్మిథ్య అని ఒక పక్క చెప్పాడు, అంతా మిథ్య ఏమి లేదురా అని చెప్పాడు. ఆ చెప్పేవాడు ఏం చేస్తున్నాడు? మళ్ళీ దేనికోసం వెతుకుతున్నాడు. అది చిత్ర విచిత్రమైనటువంటి విషయం. సత్యానుభవం అంటే సత్యాన్ని అనుభవించడం కాదు, సత్యమే నిన్ను అనుభవించడం. Please subscribe our channel Ullapantula Rama.